Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జులై 28వ తేదీ ఆదివారం నుండి ఆగస్టు 3వ తేదీ శనివారం వరకు కుంభరాశి జాతకులకు ఈ వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ వారంలో ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి, వీరికి ఈ వారంలో కలిసి వచ్చేటటువంటి పరిణామాలు ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచే మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ వారంలో ఈ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు ఈ వారంలో చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులను అన్నిటినీ కూడా పట్టుదలతో పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ వారంలో మీరు ఎక్కువగా సేవా కార్యక్రమాలలో చురుకుగాను పాల్గొంటారు. ఇక మీకు ఇంటా బయట కూడా సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. అలాగే మీరు ఉన్నతమైనటువంటి ఆశయాలను ఈ వారంలో నెరవేర్చుకుంటారు. పెట్టుబడుల విషయానికి వస్తే గనుక కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఎందుకు అని అంటే మీరు కొంత నష్టపోయే సూచనలు ఉన్నాయి. ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు, ప్లాట్స్ భూములపైన కొనుగోలు చేసేవారు, అమ్మకాల మీద పెట్టుబడులు పెట్టడానికి ఈ వారం సరైనది కాదు. ఇక ఎందులోనైనా పెట్టుబడులు పెడితే మీకు అధిక లాభాలు వస్తాయంటే ముఖ్యంగా పాలు, milk products, entertainment business, textiles industry, tours and travels, అలాగే వెహికల్స్ మూలంగా జరిగేటటువంటి బిజినెస్ల మీద పెట్టుబడులు పెట్టడానికి కొన్ని అవకాశాలే ఉన్నాయి. అయితే ఇక్కడ చెప్పదగింది ఏమిటి అంటే కనుక పెట్టుబడులు ఈ వారంలో జరపకపోవడమే మంచిది. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో కొన్ని టెన్షన్స్, అప్పుల బాధలు, రుణాలు, ఇంటికి సంబంధించినటువంటి ఖర్చులు, అదేవిధంగా పిల్లల గురించి తీసుకునేటటువంటి లోన్స్ కావచ్చు, అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ లోన్స్ కావచ్చు, ఇలాంటి వాటి ఇబ్బందులు అన్నిటి నుండి కూడా మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. వాటి నుండి మీరు కొంచెం ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో అవన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది.
ఈ రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి చిక్కులు తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా వీరికి అనుకూలంగానే ఉండబోతూ ఉంది. కుటుంబ సభ్యులందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. అందరితో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీ దాంపత్య జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. ఇక ఈ రాశివారు మీరు చేసేటటువంటి వృత్తి వ్యాపార విషయాలలో తీసుకున్నట్లయితే గనుక ఈ రాశి వాళ్ళు చేసేటటువంటి ఉద్యోగంలో కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. అంటే మీరు ఇవ్వాల్సిన అవుట్పుట్ కానీ టార్గెట్స్ని కానీ ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా ఆలస్యం అవుతాయి. తద్వారా పై అధికారులతో వర్క్ విషయంలో టెన్షన్ పడవస్తుంది. ఇవి కొంచెం మీకు ఒత్తిడికి గురి చేస్తాయి. అలాగే మీ తోటి ఉద్యోగస్తులు మీపై మీ యొక్క వర్క్ టెన్షన్స్తో వారితో కోపంగా దురుసుగా ప్రవర్తించవద్దు. ఇది మీ సహనానికే పరీక్ష కాబట్టి నిదానంగా ఓర్పుగా పనులను పూర్తి చేయండి. భయపడాల్సిన పని లేదు. ఇది కేవలం కొన్ని గ్రహాల ప్రతికూల ప్రభావం వలన జరుగుతుంది. మళ్ళీ అవన్నీ కూడా సర్దుకుంటాయి. అలాగే వ్యాపారాలు వారి కస్టమర్స్తో దురుసుగా ప్రవర్తించవద్దు. అది మీ వ్యాపారంపై చెడు ప్రభావం పడుతుంది. కొందరు కస్టమర్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా వారితో మీరు సౌమ్యంగా ప్రవర్తిస్తే మీకు అంతా మంచే జరుగుతుంది. మీ వ్యాపారం సజావుగానే సాగుతుంది. ఇక ఈ రాశి వారికి శుక్రుడి యొక్క ప్రభావం ఉండటం వలన వృత్తి వ్యాపారాలలో అనుకూలతలు ఉంటాయి. కాకపోతే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ముందుగానే ప్రిపేర్ అయి ఉండాలి. ఇక ఈ వారంలో ఈ రాశివారు మీ చేతికి రావాల్సినటువంటి దగ్గర నుండి వచ్చేటటువంటి ధనం ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. ఉద్యోగులకు కూడా మీరు ఒత్తిడికి గురి అయినా కూడా అంతిమంగా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే ప్రమోషన్లు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. అలాగే వ్యాపారులకు పెట్టుబడులు కూడా అందుతాయి. వీరికి మంచి లాభాలు చూస్తారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అంతా కూడా శుభ ఫలితాలే పొందుతారు. ఇక ఈ రాశివారు ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి చూసినట్లయితే కనుక కుజుడు, శుక్రుడు అలాగే గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక చిన్న చిన్న ఇబ్బందులు ఏమున్నా కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఉదయాన్నే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడా మీకు అనుకూలమైన శుభ ఫలితాలు పొందుతారు. ఇక అలాగే ఆంజనేయ స్వామి పూజ చేసుకోవడం ద్వారా కూడా శుభ ఫలితాలు పొందగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతి వారం రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.